హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చూడబోతున్న ఆలయం ఆంధ్రప్రదేశ్లోని పెదపూడి మండలం గొల్లల మావిడాలలో ఉన్న శ్రీ కోదండ రామచంద్రమూర్తి ఆలయాన్ని అయితే వీక్షిద్దాం. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అద్దాల మేడ అయితే కనిపిస్తుందండి. అద్దాల మేడకి 50 రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. రండి చూద్దాం అద్దాల మేడని. సీతమ్మ తల్లి తెలుగు లోగిళ్ళ కల్పవల్లి. ఇక్కడ ఎక్కడ చూసినా సరే ఆ రామాయణంలో దృశ్యాలు చిత్రాలుగా చిత్రీకరించారు ఈ గోడలపైన. చాలా సుందరంగా అయితే కనిపించింది నాకు ఈ ఆలయం. ఎంతగానో షేర్ చేయండి మన వీడియోని. చాలా పురాతనమైన ఆలయం. సీతారాములు కొలువు తీరిన ప్రతి ఊరు అయోధ్యగా భావిస్తారు భక్తులు. అలాంటి పతిత పావన మూర్తులైన జానకి దివ్యధామం గొల్లల మావిడాడ. ఇక్కడ అద్దాలు పొడవుగాను, పొట్టిగాను, వెడల్పుగాను రకరకాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. కొన్ని అద్దాల్లో పొడవుగా, కొన్ని అద్దాల్లో పొట్టిగా, కొన్ని అద్దాల్లో సన్నగా, కొన్ని అద్దాల్లో లావుగా అలా కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ.
హాయ్ అండి, గొల్లల మావిడాల్లో అద్దాల మేడకు వచ్చాము. చూద్దాం అద్దాల మేడ అండి. చూడొచ్చు మనం, ఎక్కడ చూసినా మనం అద్దాల కనిపిస్తుంటాయి. చూడొచ్చు మీరు అద్దాల మేడ.
యుగ యుగాలుగా తెలుగువారి ఇలవేలుపుగా పూజలు అందుకుంటున్నాడు ఇక్కడ రఘునందనుడు. మూర్తి భవించిన ధర్మ స్వరూపునుగా తరతరాలుగా ఆదర్శప్రాయుడై విరాజిల్లుతున్నాడు. గొల్లల మావిడాడ దివ్యక్షేత్రంలో కోదండరాముడిగా కొలువు తీరిన పూజలు అందుకుంటున్నారు ఇక్కడ జానకిరాములు. ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి అందాల నడుమ అలరారుతున్నారు గొల్లల మావిడాడ శ్రీ కోదండరామ దేవాలయం. 5 ఎకరాల విస్తీర్ణంతో సువిశాలమైన లోగిళ్ళలో ఈ ఆలయం విరాజిల్లుతుంది. ఈ ఆలయం యొక్క వైభవ చిహ్నాలుగా తూర్పు పశ్చిమ గోపురాలు కనిపిస్తాయి. ప్రధాన
సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. అద్దాల మేడ చూస్తాం ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము, చూద్దాం రండి.
ఈ ఆలయం యొక్క వైభవ చిహ్నాలుగా తూర్పు పశ్చిమ గోపురాలు కనిపిస్తాయి. ప్రధాన ఆలయం ప్రాంగణం ప్రవేశం ద్వారంపై శ్రీ సీతారామ లక్ష్మణ దివ్యమూర్తులను భక్తులు దర్శించుకుంటారు. పైన చూడొచ్చు, పైకి ఎక్కి మనం వీక్షించే విధంగా మెట్లు అయితే ఉంటాయండి. మెట్లు ఎక్కి మనం చూడవచ్చు. మెట్లు కనిపిస్తున్నాయి. మెట్లు ఎక్కి మనం వెళ్ళవచ్చండి. ప్రతి ఫ్లోర్కి కూడా మెట్లు ఉంటాయి. కిందకి దిగడానికి, పైకి ఎక్కడానికి ఫ్లోర్కి అయితే మెట్లు ఉంటాయి. మనం ఎక్కి వీక్షించవచ్చు, పైనుంచి చూడవచ్చు. 11 అంతస్తుల మహావైభవ రాజగోపురాన్ని నిర్మించారు. ఈ రామాలయాన్ని ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తున్న తూర్పు పడమట దిక్కుల్లో నిర్మించిన ప్రత్యేక అతిపెద్ద రాజగోపురాలు పై వరకు మెట్లు ఎక్కి వీక్షించే అవకాశం ఉంది.
సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. ఈ గోపురం కనిపిస్తుంది కదండి, గోపురం చుట్టూ మనం 3 ప్రదక్షిణలు అయితే చేయాలి. చేస్తే మనం కోరుకున్నది నెరవేరుతుందని ఇక్కడ చెప్తున్నారు. చేసేద్దాం.
ఈ రాజగోపురంపై కనిపిస్తున్న దృశ్యాలన్నీ రామాయణంలో కనిపించే చిత్రాలు ఇక్కడ చిత్రీకరించారు శిల్పులు. ఈ గోపురంపై కనిపిస్తున్న వారు ద్వారంపూడి సుబ్బిరెడ్డి రామిరెడ్డి, శ్రీరామ భక్తులైన భక్తులు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించారు. అలాగే ఎంతో ఎత్తులో కనిపిస్తున్న ఈ రాజగోపురాలు మనం చూడవచ్చు. 1948వ సంవత్సరంలో 160 అడుగుల ఎత్తుతో 9 అంతస్తులతో పంచకలశ సమానత్వంగా రాజగోపురాన్ని నిర్మించారు. ఆలయ ప్రాంగణానికి పడమటి వైపున 1958వ సంవత్సరంలో 210 అడుగుల ఎత్తుతో 11 అంతస్తుల మహావైభవ రాజగోపురాన్ని నిర్మించారు. 1934వ సంవత్సరంలో ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. 1951వ సంవత్సరంలో కావేరీ రాయి, సిమెంటు, ఇనుప ఊసలతో దృఢమైన ధ్వజస్తంభాన్ని నిర్మించారు. 1934వ సంవత్సరంలో ఆంజనేయ సహిత సీతారామ లక్ష్మణ విగ్రహమూర్తులు అప్పటి నుంచి విరాజిల్లుతున్నారు. సర్వాంగ సుందరంగా స్వామివారు దర్శనమిస్తుంటారు. ఇక్కడ నయనిపిస్తుంటారు. సంపూర్ణ అలంకరణ శోభితంగా ఈ కోదండ రాముడు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ ఆ కోదండ రాముడు ఎదురుగా శ్రీ ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తూ ఉంటారు. 1989వ సంవత్సరంలో శ్రీ సీతా మహాలక్ష్మి రామచంద్రమూర్తి అనే పేర్లు రెండు కోలలను అనగా కొయ్య బొమ్మలను ప్రతిష్ఠించారు. అయితే 1934 సంవత్సరంలో మార్చి 24వ తేదీన మనము వీక్షిస్తున్న ఈ కోదండ రాముడే 1967వ సంవత్సరంలో జూలై 1వ తేదీన ఆంజనేయ స్వామి ప్రతిమ ప్రతిష్ఠించారు. అభిముఖంగా దశాంజనేయ స్వామి అలరారుతుంది. భక్త భీష్ట వరదుడైన కొలువుతీరి ఉంటాడు. మంగళవారం సహస్రనామ అర్చనలు, అభిషేకాలు జరుగుతుంటాయి. ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.